నిర్మల్ కాన్స్టిట్యున్సీ మండలాల నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీలు, సర్పంచులు మరియు ఆ కాంగ్రెస్ పార్టీ నా యొక్క మిత్రులు, సోదరులు ఇక్కడ అందరూ కూడా ఇక్కడే ఉన్నట్టు అనిపించింది నాకు. దింగల్పూర్ అన్న వాళ్ళు కలిశారు, చాలా మంది ఇక్కడ కలవడం జరిగింది. చాలా ఆనందదాయకంగా ఉంది నాకు. నా పేరు Athram సుగుణ. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి పార్లమెంటు బరిలో ఉన్నటువంటి అభ్యర్థిని. అందుకనే ఈ నిర్మల్ కాన్స్టిట్యున్సీ పర్యటనలో భాగంగానే ఇక్కడ ఉన్నటువంటి అన్ని మండలాల మిత్రులను, నా సోదరులను, ఆత్మీయులను అందరినీ ఒకసారి కలిసి వెళ్దామనేసి రావడం జరిగింది. అదేవిధంగా మరి డిసిసి నా మిత్రులను ఫస్ట్ కలిసి వీళ్ళందరినీ కూడా కలిసి వెళ్తాననేసి ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అందరు ఇక్కడ కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మా సమసమాజ నిర్మాణం కొరకు, సమానత్వం కొరకు పాటుపడేటువంటి పార్టీ ఏదంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అలాంటి పార్టీ నుంచే నేను బరిలో ఉండాలి, ఆదిలాబాద్ పార్లమెంటు బరిలో ఉండాలి అనేటువంటి ఒక ఆశయంతో నేను ఉన్నాను. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మరి సమసమాజ నిర్మాణం కొరకు పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే తప్పకుండా టికెట్ ఇస్తుంది, కంపల్సరీ పార్లమెంటుకు పంపిస్తుందనేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఎందుకంటే మొదటిసారిగా ఆదిలాబాదు పార్లమెంటు నుంచి ఒక ఆడబిడ్డ మొదటిసారిగా కాబట్టి తప్పకుండా ఆడబిడ్డను ఆదరిస్తుంది, ఆదరించి ఒక ప్రశ్నించే పంపిస్తుంది అనేటువంటి ఆశయంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడే మొదటిసారిగా నేను పార్లమెంటు టికెట్ నాకు ఇవ్వక ముందే అందరూ కూడా నా ఆత్మీయులను ఒకసారి కలిసిపోతా, అందరితో ఒకసారి మాట్లాడతాను నేను. ఎందుకంటే ఒకటేసారి నేను వచ్చేసి ఇంకా పరిచయాలు అప్పుడే కాకుండా నేను ఫస్టే పరిచయాలు చేసుకోవడానికే నేను అందరినీ కలవడానికి నేను రావడం జరిగింది. తప్పకుండా నాకు అందరూ మీరంతా కూడా నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే తప్పకుండా మీరందరూ సపోర్ట్ చేస్తారనేసి కూడా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. అదేవిధంగా నేను ఏ పార్టీలో కూడా నాకు ఇంకో ఏ పార్టీలో కూడా నేను పని చేయను, ఓన్లీ కాంగ్రెస్ పార్టీ. గత 20 సంవత్సరాల క్రితం నేను 1995లో కూడా ఎంపీటీసీగా కాంగ్రెస్ పార్టీ నుంచే భారీ మెజార్టీతో నేను గెలిచినటువంటి వ్యక్తిని. అప్పటి నుంచి మధ్యలో గ్యాప్ వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు అవకాశం వచ్చింది నాకు, నేను కాంగ్రెస్ పార్టీ నుంచే పోటీ చేస్తాను కానీ ఇంకా ఏ పార్టీ నుంచి కూడా చేయను. నేను సచ్చే వరకు కాంగ్రెస్ పార్టీలోనే ఉంటానని ఈ రోజు ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరితో కలిసి మీ సలహాలు, మీ సూచనలు తీసుకుంటూ మీ మధ్యన తిరగాలనేటువంటి ఒక ఆశయంతో నేను బయటకు రావడం జరిగింది. ఈ సమసమాజ నిర్మాణం కొరకు, పార్టీ బలోపేతం కొరకు, ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కొరకు అన్న వాళ్ళతోటి మీ అందరితోటి కలిసి తప్పకుండా నేను పనిచేస్తాననేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నగారికి మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు.